Siddipet మోడ్రన్ బస్టాండ్లో పార్కింగ్ కష్టాలు తప్పడం లేదు. సకల సౌకర్యాలు ఉన్నాయని చెప్పే ఈ బస్టాండ్లో పార్కింగ్ పెద్ద సమస్యగా మారింది. కమర్షియల్ పార్కింగ్ వల్లే కష్టాలన్నీ అంటూ ప్రయాణికులు వాపోతున్నారు. మరి పార్కింగ్ ఇక్కట్లకు చెక్ పెట్టేదెలా అధికారులు ఏమంటున్నారు?
మోడర్న్ బస్టాండ్తో వార్తలోకెక్కిన సిద్దిపేట బస్టాండ్ ఇప్పుడు పార్కింగ్ సమస్యతో అల్లాడుతుంది. సకల సౌకర్యాలు ఉన్నాయని మురిసిపోయే లోపే పార్కింగ్ పెద్ద సమస్యగా మారడంతో సిద్దిపేట వాసులు అధికారుల తీరుపై ఫైర్ అవుతున్నారు. అందుకు కారణం బస్టాండ్కు ఇరుపక్కల ఖాళీ స్థలంలో కమర్షియల్ పార్కింగ్ చేయడమే. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు సౌకర్యంతో బస్టాండ్కు ప్రయాణికులు రద్దీ పెరిగింది. అయితే రద్దీకి అనుగుణంగా సౌకర్యాలు లేవన్నది ఇక్కడి ప్రయాణికుల ఆరోపణ. తమ ఫ్యామిలీని బస్ ఎక్కించేందుకు వచ్చిన సమయంలో బైక్ ఎక్కడ పార్క్ చేయాలో అర్థం కాని పరిస్థితి అంటూ అధికారులపై అగ్గి మీద గుగ్గిలంలా మండిపడుతున్నారు. ఎంట్రన్స్ కు రెండు పక్కల ఖాళీ స్థలాన్ని పార్కింగ్ కోసం వినియోగించకుండా కమర్షియల్ పార్కింగ్ చేయడం ఏంటని నిలదీస్తున్నారు. బస్టాండ్ లోపలికి రాకుండా చేతికర్రలు పట్టుకొని ఆర్టీసీ సిబ్బంది ఆపడంతో వాహనదారులు తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. అత్యవసర సమయంలో బస్టాండ్ ఆవరణలో ఎక్కడ బైక్ పార్క్ చేసినా ట్రాఫిక్ పోలీసులు చలానా విధిస్తున్నారు. ఎంట్రన్స్ ఎదురుగా పార్క్ చేసిన బైక్లను ట్రాఫిక్ పోలీసులు బైక్ లిఫ్టింగ్ వాహనాలతో తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉంది. అయితే చాలా సందర్భాల్లో పార్కింగ్ సమస్య వల్ల అటు పోలీసులతోనూ ఇటు ఆర్టీసీ సిబ్బందితోనూ ప్రయాణికులు వాగ్వాదానికి దిగాల్సి వస్తుంది. సకల సౌకర్యాలు ఉన్నాయని చెప్పుకునే మోడర్న్ బస్టాండ్లో పార్కింగ్ సౌకర్యం లేకపోవడం ఏంటని పలువురు ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు.
ఫ్యామిలీతో బస్ స్టాండ్కి వచ్చినాము. వచ్చిన తర్వాత ఫ్యామిలీ బస్ స్టాండ్లో దించాలంటే అట్నుండి పోనిస్తలేరు, ఇట్నుండి పోనిస్తలేరు. ఇక్కడ పార్కింగ్ కూడా వద్దంటారు. ఒక పది నిమిషాల కోసం మేము గల్లా పోయి ఆడ పార్కింగ్లో పెట్టాలంటే డబ్బులు నలభై రూపాయలు ముప్పై రూపాయలు వసూలు చేస్తారు. పది నిమిషాల కోసం ఏడా పెట్టుకుంటాం సార్ మేము బండి. ఇప్పుడు అట్లా పోనిస్తలేరు, ఇట్లా పోనిస్తారు. ఆడ పెడితే ఆడ పార్కింగ్, ఆడ పార్కింగ్ లేదు. అక్కడ రాగా ట్రాఫిక్ జామ్ అవుతా అంటారు. ఆడ ఫోటోలు కొడతారు. మరి ఆడ కొడతారు, ఈడ కొడతారు, ఇక్కడ కొడతారు. ఇక ఎక్కడ పెట్టమంటారు సార్? మరి వచ్చినప్పుడు పార్కింగ్ లేనప్పుడు ఫ్యామిలీతో వచ్చినప్పుడు మేము దించిపోవాలంటే ఐదు నిమిషాల కోసం మేము ఫీజు కట్టాలంటే ఎక్కడి నుంచి కడతాము? ఇంతకుముందు అంతా ఫ్రీగా ఉండే. ఇప్పుడు పోలీసు వాళ్ళు వద్దని అందరిని ఇబ్బంది పెట్టుడు, ఇబ్బంది చేసుడు, ఆ బండ్లు వేసుకుపోతామని అంటే అందరూ ఇక పరిచయం అయిపోతుంది.
ఇక మోడర్న్ బస్టాండ్లో పార్కింగ్ సమస్య ఉందన్న వార్త వాస్తవమేనని, పార్కింగ్ సౌకర్యం లేదని ఆర్టీసీ అధికారులే స్వయంగా చెబుతున్నారు. కుటుంబ సభ్యులను డ్రాప్ చేసి వెళ్లాలి తప్ప బైక్లు నిలపడానికి అవకాశం ఏమాత్రం లేదంటున్నారు. అలాగే ట్రాఫిక్ చలానా విషయం తమ దృష్టికి వచ్చిందని, పార్క్ చేసిన బైక్ యజమానులకు ఫైన్లు వేయకుండా ట్రాఫిక్ పోలీసులతో మాట్లాడి ప్రాబ్లం ని క్లియర్ చేస్తామని చెబుతున్నారు. ఆర్టీసీ ఆదాయం పెంచడంలో భాగంగానే ఎంట్రన్స్ కు ఇరుపక్కలా ఉన్న ఖాళీ స్థలంలో పెయిడ్ పార్కింగ్ ఏర్పాటు చేయాల్సి వచ్చిందని తెలిపారు డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డి.
ఏంటంటే మనకు మోడర్న్ బస్ స్టేషన్ అనేది రెండు వేల రెండు ఇరవై రెండవ సంవత్సరంలో కొత్తగా పాత బస్ స్టాండ్ కూల్చేసి కొత్తగా ప్రయాణికుల సౌకర్యార్థం కట్టడం జరిగింది.
కట్టినప్పటి నుంచి కూడా బస్ స్టేషన్ సెంటర్లో ఉండటము, అదేవిధంగా స్పేస్ చిన్నది అవ్వటం వల్ల కొంచెం అందులో రెండు వేల మొన్న గత సంవత్సరం డిసెంబర్ తొమ్మిది నుంచి ఏదైతే గవర్నమెంట్ మహాలక్ష్మి స్కీమ్ స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా బస్ స్టేషన్లోకి విపరీతంగా రద్దీ ఉండటం వల్ల కొంతవరకు పార్కింగ్ సమస్య ఉన్నమాట వాస్తవమే. ఈ బస్ స్టేషన్ ముందు ఎవరైతే కంటిన్యూస్గా వెహికల్స్ పార్క్ చేసి వెళ్తున్నారో, పొద్దున పార్క్ చేసి రాత్రిపూట వెళ్తున్నారో వాళ్ళకు కూడా మేము ట్రాఫిక్ పోలీసుల వాళ్ళ సమన్వయంతో చేసుకొని ఫైన్లు వేయించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రయాణికులు అడుగుతా ఉన్నారో దించి వెళ్ళడానికి వచ్చిన వాళ్ళకు మాకు కూడా ఫైన్లు వేస్తున్నారు అన్నది అది పూర్తిగా వాస్తవం కాదు. అలాంటిది ఏమైనా ఉంటే కూడా మేము నాలుగైదు నిమిషాలు దించి వెళ్ళడానికి మేము అవకాశం ఇస్తున్నాము. అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మేము వాళ్ళతో మాట్లాడి ఫైన్ లేకుండా చేసే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తాము.
మొత్తానికి సిద్దిపేట మోడ్రన్ బస్టాండ్ లో ప్రయాణికుల పార్కింగ్ కష్టాలు ఇలా ఉన్నాయి. మరి డిపో మేనేజర్ చెప్తున్నట్టు సమస్య క్లియర్ అవుతుందా? చలాన్లు వేయకుండా ట్రాఫిక్ పోలీసులు ఊరుకుంటారా? ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నట్టు పార్కింగ్ కోసం స్థలాన్ని కేటాయిస్తారా అన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాలి.